ఆర్మీ సోల్జర్ అంటే మనకు ఆటోమేటిక్గా తన మీద రెస్పెక్ట్ వచ్చేస్తుంది మనకు తెలియకుండానే. అదే ఇంకా తప్పని పరిస్థితులలో కొన్ని బీప్స్ యూజ్ చేయాల్సి వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, welcome back. నేను మీ సలీం, మీరు చూసినది deStinAtion Telugu Tech. ఈ రోజు నేను బెంగళూరులో జరుగుతున్న ఒక స్కామ్ గురించి చెప్తాను. ఇది వచ్చేసరికి మెయిన్గా పీజీ హాస్టల్ ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి నేను పర్సనల్గా ఫేస్ అయిన స్కామ్ ఇది. అన్నోన్ నెంబర్ నుండి కాల్ చేసి ఆ, వాళ్ళు పీజీ ఎంక్వైరీ గురించి అడిగారు. తనేమో రిటైర్డ్ ఆర్మీ సోల్జర్ అని, తన కూతురేమో బెంగళూరు వచ్చేసి ఒక సిక్స్ డేస్ ఇంటర్వ్యూ పర్పస్ మీద ఉంటుందని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. దాని తర్వాత పర్ డే ఛార్జెస్ ఏనని ఎంక్వైరీ చేసిన తర్వాత four fifty per day, okay six డేస్కి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అని చెప్పాను. వెంటనే తను ఓకే నేను అమౌంట్ మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను, రూమ్ బుక్ చేయండి అని అడిగాడు. ఆర్మీ సోల్జర్ అంటే మనకు ఆటోమేటిక్గా తన మీద రెస్పెక్ట్ వచ్చేస్తుంది మనకు తెలియకుండానే. అదేవిధంగా నేను చాలా రెస్పెక్ట్గా మాట్లాడాను. ఓకే వెంటనే తను ఓకే నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, మీకు మెసేజ్ వచ్చి ఉంటుంది చూసుకోండి అని అడిగాడు. నేను నేను ఓపెన్ చేసి చూస్తే instead of two thousand seven hundred twenty seven thousand పంపించినట్టుంది. వెంటనే తను రియలైజ్ అయినట్టు నేను టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పంపించబోయి ట్వంటీ సెవెన్ థౌజండ్ పంపించాను, మీరు two thousand seven hundred amount cut చేసుకొని remaining amount twenty four thousand three hundred నా అమౌంట్ నా అకౌంట్కి పంపించండి, సెండ్ బ్యాక్ చేయండి అని అడిగాడు. నాకు అర్థమైపోయింది అది ఓన్లీ మనకు బ్యాంక్ నుండి కాకుండా తన పర్సనల్ నెంబర్ నుండి మనకు మెసేజ్ వచ్చినట్టు టైప్ చేసి పంపించేశాడు. వెంటనే అతను స్కామ్ చేస్తున్నాడు నాకు అర్థమైపోయింది ఆ మెసేజ్ చూసినామంటే. ఇంకా తప్పని పరిస్థితులలో కొన్ని బీప్స్ యూజ్ చేయాల్సి వచ్చింది. యూజ్ చేసిన వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేసేసాడు. సో ప్లీజ్ ఈ స్కామ్ జరుగుతూ ఉంది. ఓకే మనకంటే తెలుసు కాబట్టి మనం ఈ మొత్తం ఆ, వెంటనే మనం రియాక్ట్ అవ్వగలం. కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళు పీజీ నడుపుతూ ఉంటారు, సో వాళ్ళకి అర్థం అవ్వదు. సో ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి, అలాగే ఎవరైనా పీజీ బిజినెస్ చేస్తుంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి. నెక్స్ట్ ఫర్దర్గా ఇలాంటి స్కామ్ ఏదైనా జరుగుతూ ఉంటే వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది. సో వెంటనే వాళ్ళు రియాక్ట్ అవ్వగలరు. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you, bye bye.